అందరికీ నమస్కారం. ఈరోజు ఆడికృతిక సందర్భంగా Srikalahasti నియోజకవర్గంలో janasena పార్టీ తరపున Peta brothers ఆధ్వర్యంలో ప్రసాద వితరణ జరిగింది. దానిలో ముఖ్యమైన ప్రాధాన్యం ఎందుకనగా మూడు రోజుల్లో Pawan Kalyan గారి Harihara Veeramallu cinema super hit, industry hit అయ్యి విజయం సాధించాలని చెప్పి Srikalahasti స్వామిని కోరుకుంటున్నాం. జై janasena, జై హింద్.
నియోజకవర్గ ప్రజలందరికీ ఆడికుర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. janasena పార్టీ తరఫున ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. రేపు రిలీజ్ అవ్వబోయే హరిహర వీరమల్లు సినిమాకి ఘన విజయం సాధించాలని ఆ దేవుణ్ణి, ఆ సుబ్రహ్మణ్య స్వామిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమా పెద్ద హిట్లు సాధించాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై janasena, జై janasena.
Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. Srikalahasti నియోజకవర్గంలో janasena పార్టీ తరపున Peta brothers ఆధ్వర్యంలో ఈరోజు ఆడి కృతిక సందర్భంగా ప్రసాదాల వితరణ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి కారణం చేత కూడా ఈరోజు దేవుణ్ణి మేమంతా కూడా ప్రార్థిస్తున్నాం. ఆ కారణం ఏమనగా, మరో మూడు రోజుల్లో మన దేశం మొత్తం మీద మన Pawan Kalyan గారు హరిహర వీరమల్లు మూవీ అనేది రిలీజ్ అవుతూ ఉంది. ఆ రిలీజ్ అయినటువంటి మూవీ భారతదేశంలోనే నెంబర్ వన్గా నిలిచే విధంగా, అన్ని రికార్డుల్ని బద్దలు చేసే విధంగా హరిహర వీరమల్లు అనేది ఘన విజయం సాధించాలని మేము సాక్షాత్ ఆ సుబ్రహ్మణ్య స్వామిని Srikalahasti నియోజకవర్గంలో janasena పార్టీ నాయకులంతా కోరుకుంటూ మంచి ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నాం. జై janasena, జై హింద్, జై janasena, జై janasena, జై janasena, జై హింద్.